ప్రపంచ diabetes day Vagdevi college of pharmacy Gurajala వారి ఆధ్వర్యంలో గురజాల పట్టణంలోని శ్రీ పాతపాటమ్మ దేవాలయం ప్రాంగణంలో ప్రపంచ డయాబెటిస్ డే సందర్భంగా ఉచిత షుగర్ వ్యాధి నిర్ధారణ శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరానికి విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా డాక్టర్ కిషోర్ బాబు మాట్లాడుతూ గురజాల పట్టణం మరియు గ్రామాల నుండి అనేక మంది వచ్చి మా వైద్య శిబిరంలో షుగర్ వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయించుకున్నారని, అదేవిధంగా వారికి మా వాగ్దేవి విద్యార్థిని విద్యార్థులు వైద్య పరీక్షలు నిర్వహించి వారు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి వివరించడం జరిగిందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. కార్యక్రమంలో వాగ్దేవి బి ఫార్మసీ విద్యార్థిని విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
సంబంధమున్న సమస్యలని నివారించవచ్చు లేదా ఆలస్యం చేయవచ్చు. మధుమేహం సరిగ్గా నిర్వహించబడకపోతే జీవిత నాణ్యతను అది గణనీయంగా ప్రభావితం చేస్తుంది. జీవితకాలం మధుమేహ ప్రమాదాన్ని తగ్గించవచ్చు. ధూమపానం మరియు మద్యపానం మానేయడం, తగినంత నిద్రపోవడం వలన మధుమేహం వ్యాధిని పూర్తిగా నివారించవచ్చు. దీర్ఘకాలిక వైద్య పరిస్థితి. ఇది మనకి ఎలా వస్తుందంటే, ప్యాంక్రియాస్ తగినంత ఇన్సులిన్ ఉత్పత్తి చేయనప్పుడు, శరీరంలో ఇన్సులిన్ని సమర్థవంతంగా ఉపయోగించలేనప్పుడు ఇది సంభవిస్తుంది. మధుమేహంలో మూడు రకాలు ఉన్నాయి. ఒకటి టైప్ వన్, రెండు టైప్ టూ, మూడోది గర్భధారణ సమయంలో వచ్చే మధుమేహం. First type one diabetes. Type type one diabetes అనేది స్వయం ప్రతిరక్షక స్థితి. ఇది శరీరం ఇది.
చెప్పండి, స్టార్ట్ చేస్తాం. నా పేరు doctor Kishore Babu, principal, Vagdevi college of pharmacy, Gurajala. ఈరోజు వరల్డ్ డయాబెటిక్ డే సందర్భంగా నేషనల్ సర్వీస్ స్కీమ్ ఎన్ఎస్ఎస్ వాళ్ళతో అసోసియేట్ అయ్యి ఉచిత వైద్య శిబిరం, అంటే మధుమేహం షుగర్ వ్యాధి చికిత్స ఫ్రీగా ఇక్కడ మా మేనేజ్మెంట్ వాళ్ళ సహకారంతో, వాళ్ళ ఆధ్వర్యంలో Subbarao sir director and president sir, correspondent sir వీళ్ళందరి ఆధ్వర్యంలో వాళ్ళ సహకారంతో నిర్వహించబడింది. దాదాపుగా రెండు వందల యాభై మూడు వందల మంది వచ్చి ఉచితంగా మధుమేహం టెస్ట్ చేయించుకొని వెళ్ళారు. సో వాళ్ళకి మేము టెస్ట్ చేయడమే కాకుండా కౌన్సిలింగ్ కూడా మా యొక్క విద్యార్థులు రెండో సంవత్సరం, మూడో సంవత్సరం, నాలుగో సంవత్సరం బి ఫార్మసీ విద్యార్థుల సహకారంతో clinical pharmacist PharmD faculty doctor Sasidhar Rao, Sasidhar Reddy, అదేవిధంగా మిగతా సిబ్బంది, ఫ్యాకల్టీ మెంబర్స్, Anjaneyulu sir and Sitaraman sir వీళ్ళ యొక్క సహకారంతో విజయవంతంగా ఆ, ఈ వైద్య శిబిరం నిర్వహించబడింది. Thank you very much.